Hi friends, welcome to cook with Prameela. Mutton chicken అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. అలాగని ప్రతిరోజు చికెన్,మటన్ చేసి పెట్టలేం కదా. కానీ మటన్ చికెన్ లేకపోయినా మటన్ చికెన్ కర్రీతో పోటీపడే ఒక మంచి గ్రేవీని చూపించబోతున్నాను. ఈ గ్రేవీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గ్రేవీని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. ఈ గ్రేవీ పలావ్లోకైనా, బిర్యానీలోకైనా, వైట్ రైస్లోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా, ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. గ్రేవీ తయారు చేసుకోబోయే ముందు మసాలాని తయారు చేసుకోవడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాలు, 1 ఇలాచి, 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 5 జీడిపప్పు, తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, ఒక 2 పచ్చిమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ దాకా కారం పొడిని వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. తర్వాత ఇందులోకి కొత్తిమీర అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. వేసుకున్నాక నీళ్ళు పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత గ్రేవీ తయారు చేయడం కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని ఇందులోకి ఒక 6 నుంచి 7 టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకోవాలి. ఈ గ్రేవీ తయారు చేయడం కోసం కాస్త నూనె అయితే ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలను చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయలు కాస్త లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఇలా కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అంతా వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఈ మసాలా అంతా పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమోటాలు కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇందులోనే ఈ గ్రేవీకి సరిపడా కల్లుప్పుని వేస్తున్నాను. ఇలా వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని ఈ మసాలాను అలాగే టమోటా పేస్ట్ అంతా పూర్తిగా పచ్చివాసన వెళ్ళిపోయేంత వరకు కంటిన్యూగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా నూనెలో ఎంత వేయిస్తే ఈ గ్రేవీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. కాబట్టి మంట సిమ్లోనే పెట్టుకోవాలి. ఈ మసాలా అంతా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మసాలా అంతా బాగా వేగిపోయి కలర్ వచ్చేసింది. అలాగే మసాలాలోంచి ఆయిల్ కూడా ఈ విధంగా పైకి వచ్చేసింది. మసాలాని బాగా ఫ్రై చేసుకున్నాం కదా, అందుకే మంచి సువాసన అయితే వస్తుంది ఇక్కడ.
తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగుని ఉండలు ఏం లేకోకుండా కలుపుకొని వేస్తున్నాను. పెరుగు కూడా ఫ్రెష్గా ఉండే పెరుగునే వేసుకోండి, అప్పుడే గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. పెరుగు వేసుకొని కలుపుకున్నాక ఒక 4 నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం ఒక్క 2 గ్లాసుల వరకు నీళ్ళని పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉప్పు కారం సరిపోయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీ అంతా చిక్కబడి గ్రేవీలోంచి ఆయిల్ పైకి వచ్చేంతాక మీడియం ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, గ్రేవీ అంతా బాగా చిక్కగా అయిపోయింది. అలాగే ఆయిల్ కూడా ఈ విధంగా పైకి వచ్చేసింది. మనకి ఇక్కడ గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీని ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే 1 వీక్ దాకా బాగా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ గ్రేవీ బిర్యానీలోకి, పలావ్లోకి, రోటీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, మరి ఆలస్యం చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా ఈజీ రెసిపీస్ చాలా ఉన్నాయండి. తప్పకుండా ఛానల్ని విజిట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.